Hi viewers, భారతదేశంలో ఉన్నటువంటి కోర్టులకి విదేశాల్లో ఉన్నటువంటి కోర్టులకి ఇదే తేడా. astrazeneca వాళ్ళ యొక్క వ్యాక్సిన్, దానివల్ల దుష్పరిణామాలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు, 51 మంది కేసు ఫైల్ చేస్తే వాళ్ళకి ఇప్పుడు 100 మిలియన్ యూరోలకు పైగా నష్టపరిహారం ఇప్పుడు చెల్లించబోతోంది ఈ astrazeneca company. వాళ్ళదే మన దగ్గర కోవిషీల్డ్. ఇదే కోవిషీల్డ్ వల్ల దుష్పరిణామాలు ఎదుర్కొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఎవరు వీళ్ళంతా అన్నప్పుడు ఐసీఎంఆర్ మాజీ సైంటిస్ట్ రామన్ ఏం చెప్పారంటే, నేను వీడియో ఇచ్చున్నాను ఒకటి, ఏంటది, ఈ కోవిషీల్డ్ తీసుకున్నటువంటి 2-3 నెలలు, మహా అయితే 6 నెలల లోపే మీకు ఎఫెక్ట్ అనేది పడింది. అంగవైకల్యం రావటమా, బాడీలో ఆర్గన్స్ అని తేడా కొట్టడమా, ఇంకా లేదా కార్డియాక్ అరెస్ట్ రావటమా, బ్లడ్ వచ్చేసి తేడా కొట్టి క్లాట్స్ రావటమా. సో కోవిషీల్డ్ తీసుకున్న వారిలో నిన్న నేను చెప్పినట్టే 1 మిలియన్ అంటే 10 లక్షల మందిలో 4 నుంచి 7 మధ్య, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు, ఇలా అంతకుమించి ఉండరు. సో 10 లక్షల మందిలో 4 నుంచి 7 మందికి అయితే సైడ్ ఎఫెక్ట్లు అయితే వస్తాయి, అది కూడా గట్టిగా వస్తాయి. హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్, ఇంటర్నల్గా వచ్చే ఆర్గన్స్ చెడిపోవడం, రకరకాల ఇష్యూస్. అలా అయినటువంటి వారికి ఈ astrazeneca, that means ఈ కోవిషీల్డ్ కంపెనీ పరిహారం చెల్లించాలి అని మన దేశంలో కూడా సుప్రీంకోర్టులో విశాల్ అనే లాయర్ పిటిషన్ వేశాడు. అసలు ఆ కేసు ఏమైందో ఏంటో ఎవరికి తెలియదు. ఈ యూకేలో ఈ astrazeneca company మీద వాళ్ళు జరిమానా విధించిన తర్వాత ఇప్పుడు బయటకు వస్తా ఉంది. మన దేశంలో కూడా స్టార్టింగ్లో ఈ కోవిషీల్డ్ తీసుకున్న తర్వాత అప్పటికప్పుడు చనిపోయిన వారు ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ తేడా కొట్టి ఆసుపత్రిలో అడ్మిట్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి పరిహారం అందించాలి కదా. వ్యాక్సిన్ తీసుకున్నటువంటి కొత్తలో, వ్యాక్సిన్ ఇస్తున్నటువంటి కొత్తలో కోవిషీల్డ్ కావచ్చు, కోవాక్సిన్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చి కాసేపు అబ్జర్వేషన్లో ఉంచి అంత ఓకే అంటే పంపించారు. కొంతమంది ఇళ్ళకెళ్ళక చనిపోయిన తర్వాత వాళ్ళకి నష్టపరిహారం ఎంతో ఇచ్చున్నారు. Then ఆ తర్వాత నెమ్మది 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 నెమ్మదిగా ఏమైంది, అందరికి బాగానే ఉంది, అందరూ బాగానే ఉంది మూమెంట్లో ఇక వదిలేశారు. పరిహారం అనేది ఏం లేదు, అబ్జర్వేషన్ అనేది ఏం లేదు. బట్ చాలామంది, నేను నిన్న మార్నింగ్ మొన్న పెట్టిన వీడియోలో ఈ కోవిషీల్డ్ తీసుకున్న వారికి దుష్పరిణామాలు అన్నట్టు వీడియో ఇస్తే చాలామంది కింద పెట్టుకుంటూ వచ్చింది ఏంటంటే, కోవిషీల్డ్ తీసుకున్న తర్వాత మా ఇంటి చుట్టుపక్కల ఒక ఆయన వచ్చేసి హార్ట్ అటాక్తో చనిపోయాడు, మా ఇంట్లో ఒకరు చనిపోయారు. మా నాన్నగారి విషయంలో కూడా ఇదే చెప్పారు. మా నాన్నగారు కోవిషీల్డ్ తీసుకున్నది 2021 డిసెంబర్లో. మా నాన్నగారు మరణించింది 2022 ఫిబ్రవరి 28, హార్డ్లీ 3 మంత్స్.
ఏం చేయలేము ఇంకంతే. మన కోర్టులు అలా ఉన్నాయి, మన వ్యవస్థ అలా ఉంది. సో ఇప్పటికైనా సుప్రీంకోర్టులో ఇంకా పిటిషన్ కనుక ఉంటే ఆ కోవిషీల్డ్ తీసుకొని కానీ, కోవాక్సిన్ తీసుకొని కానీ, స్పుత్నిక్ కానీ, మన దేశంలో ఏ వ్యాక్సిన్ వల్ల అయినా సరే తీసుకున్నటువంటి ఆ 3 నెలలలోపు 6 నెలలలోపు ఈ వ్యాక్సిన్ వల్ల చనిపోయారని చెప్పేసి పక్కా ప్రూఫ్లు కనుక కోర్టు ముందు కనుక పెడితే వాళ్ళకి పరిహారం ఇవ్వాల్సిందే. అలా ఏమైనా కేసులు అనుకుంటే వాటిని సాల్వ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్న లాయర్ విషయాలు వేసినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ రకంగా ఎవరికైతే పరిహారం అందాల్సి ఉందో వారికి అందివ్వాలని, అందిస్తారని కోరుకుంటూ ఉన్నా. అండ్ ఇప్పటికైనా మన దేశ న్యాయస్థానాలు విదేశీ న్యాయస్థానాలు చూసినా సరే కొంచెమైనా సరే ఫాస్టప్ చేయండి కేసులకు సంబంధించి. అండ్ కార్పొరేట్ కంపెనీలకి ఫేవర్గా ఉంటూ సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బందులు అయితే పెట్టకండి.